తెలంగాణలో గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు, వరదలపై CM Revanth Reddy command control కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అధికారులతో మాట్లాడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. మొదట 4 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించగా దానిని 5 లక్షల రూపాయలకు పెంచుతున్నట్టు ప్రకటించారు. వరదల కారణంగా మృతి చెందిన వారి కుటుంబాలకు ఇచ్చే ఆర్థిక సాయాన్ని పెంచుతున్నట్టు సీఎం తెలిపారు. వరదల కారణంగా ప్రభావితమైన జిల్లాలకు తక్షణ సహాయం కింద ఖమ్మం, మహబూబాబాద్, భద్రాద్రి, సూర్యాపేట జిల్లాల కలెక్టరేట్లకు 5 కోట్ల రూపాయలు విడుదల చేశారు. అలాగే వరద ప్రాంతాల్లో అధికారులు పర్యటించి వెంటనే పంట, ఆస్తి నష్టంపై సమాచారం అందించాలని, ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. అలాగే అన్ని కలెక్టరేట్లలో కాల్ సెంటర్లు ఏర్పాటు చేయాలని, ప్రజలకు జరిగిన నష్టంపై అధికారులు స్పందించాలన్నారు. వరద నష్టంపై కేంద్రానికి సమగ్ర నివేదిక ఇవ్వాలని, అత్యవసర సేవల కోసం పోలీస్ బెటాలియన్లకు ఎన్డీఆర్ఎఫ్ తరహాలో శిక్షణ ఇవ్వాలని అధికారులకు సీఎం సూచించారు. వరద నష్టంపైన కేంద్రానికి సమగ్ర నివేదిక ఇవ్వాలని, తక్షణమే కేంద్రం సాయం కోరుతూ లేఖ రాయాలని అధికారులను ఆదేశించారు. జాతీయ విపత్తుగా పరిగణలోకి తీసుకోవాలని కేంద్రాన్ని కోరుతూ లేఖలో ప్రస్తావించాలన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని కోరుతూ ప్రధాని నరేంద్ర మోదీకి కూడా లేఖ రాయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు.